Good morning everyone. Myself Harathi Vinukonda. నేను ఇప్పుడు ధన్వంతరి వారి పంచతులసి డ్రాప్స్ గురించి మీకు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. ఇది వచ్చేసి 100% న్యాచురల్, అన్ని వయస్సుల వారు అన్ని కాలాల్లో వాడదగ్గది. అలాగే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రామ తులసి, కృష్ణ తులసి, అర్జున తులసి, శ్వేత తులసి, వన తులసి అనే 5 మొక్కల నుండి తీసుకున్న సమ్మేళనమే ఈ పంచతులసి డ్రాప్స్. ఇది 30 ml బాటిల్లో మనకు లభిస్తుంది. మనం బయట ప్రదేశాలకు ఎక్కడికి వెళ్ళినా కూడా దీన్ని ఈజీగా ప్యాక్ చేసుకొని తీసుకువెళ్ళవచ్చు. సీజన్తో సంబంధం లేకుండా రైనీ సీజన్, వింటర్, సమ్మర్ అన్ని కాలాల్లో కూడా మనం దీన్ని ఉపయోగించవచ్చు. అన్ని వయసుల వారికి మినిమం 6 మంత్స్ బేబీ నుంచి 60 సంవత్సరాల పెద్దవాళ్ల వరకు కూడా మనం దీన్ని వాడవచ్చు. మినిమం దీన్ని వాడాలంటే 1 లీటర్ గోరువెచ్చని వాటర్స్లో 2 నుంచి 4 చుక్కలు సరిపోతాయి. ఇలాగే రోజు మొత్తం మీద మనకి బాడీ శరీర భాగంలో 70% నీరు ఉంటుంది. ఈ నీరు మనం తీసుకున్న నీటితో పంచతులసి డ్రాప్స్తో కలిసినప్పుడు బాడీ క్లీనింగ్ జరుగుతుంది, జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది. తర్వాత వ్యాధి నిరోధక శక్తిని ఎక్కువగా పెంచుతుంది. డస్ట్ ఎలర్జీ, సైనస్, దగ్గు, జలుబు, ఆస్తమా, స్కిన్ డిసీజెస్, తర్వాత గురక, పిల్లి కూతలు, గొంతులో కఫం అడ్డం పడినా కూడా ఈ పంచతులసి వాటర్ మనం తీసుకోవటం వల్ల క్లీన్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని యూజ్ చేయండి. Thank you, thank you all.